అందుకే బైబిల్ అంటే చాలా గొప్ప పుస్తకము. ఎవ్వడు ఎక్కడ చెప్పని సంగతులు కలిగి ఉన్నటువంటి గ్రంథమే the Bible. Bible దేవుడు రాయించిన గ్రంథం ఇది. ఎవడు చెప్పలేని గ్రంథం ఇది. మనము ప్రశ్న అడిగితే మన ప్రశ్నకు ప్రజ్ఞ ప్రజ్ఞకు ప్రత్యుత్తరములకును విస్మయం ఉండాలి తప్ప ఎవడు చెప్పడానికి వాడి దగ్గర ఆన్సర్ లేదు. ఎందుకంటే ఆన్సర్ మన దగ్గర ఉంది.
కనుక దేవుని పిల్లలారా, నా ఆఖరి ఆఖరి సంతోషకరమైనటువంటి విప్లవం బైబిల్ బోధకుడు కాదు, బైబిల్ శాస్త్రవేత్త అని పిలువబడాలి. ఆ పేరే ప్రపంచం అందరికీ తెలియాలి. God bless you.